నమస్తే. రేపు మున్సిపాలిటీల ఎలక్షన్లు, పురపాలక సంఘం యొక్క ఎలక్షన్లు రేపే పోలింగ్ ఉన్నది. మరి ఏ పార్టీకి ఓటేయాలి, ఏ పార్టీకి ఓటేయద్దు, తమ తమ పార్టీలు, తమ పార్టీల రాజకీయ నాయకులు, ప్రధాన లీడర్లు ఒకరినొకరు తిట్టుకునే ప్రయత్నం నిన్న సాయంత్రం వరకు చేసిర్రు. పురపాలక సంఘం ఎలక్షన్ల సందర్భంగా బీభత్సంగా రాజకీయ నాయకులు తిట్టుకునే ప్రయత్నం చేసిర్రు. ఈ పార్టీ ఇంత తిన్నది, ఆ పార్టీ అంత తిన్నది, ఇంకొక పార్టీ ఇంత తిన్నది అని చెప్పి లెక్కలు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేసిర్రు. సరే, ఎలక్షన్ ఎంతో దూరం లేదు, 11వ తారీఖునే మున్సిపల్ పోలింగ్కు రేపు సమయం ఆసన్నమైనది. కాబట్టి ఇప్పటికిప్పుడు మనం ఏదో చేంజ్ చేస్తాము, మనం ఏదో ఇది చేస్తామని కాకుండా మీ దగ్గర ఉన్నటువంటి నాయకులు, అక్కడ ఉన్నటువంటి నాయకుడు, పోటీ చేసేటువంటి నాయకుడు మీ సంఘానికి కానీ మీకేమైనా పని చేయగలుగుతాడా కానీ అలాంటి నాయకుడిని ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీ సమాజానికి మీకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిసర ప్రాంతాల్లో ఆయన సేవలు చేసేటువంటి నాయకుడిని ఎంచుకోండి. మీ వర్గాల నాయకుడిని ఎంచుకోండి. ఎందుకంటే రాజ్యాంగంలో ఒక పదవి ఉంటే ఆ వర్గానికి సంబంధించినటువంటి పనులు, ఆ వర్గానికి సంబంధించినటువంటి ప్రజలకు కొంత పని చేసేటువంటి ఆస్కారం దొరుకుతుంది. కాబట్టి మీకు ఎవరైతే అనుకూలంగా పనిచేసేటువంటి నాయకునికి ఓటు వేయండి. రాష్ట్ర పార్టీలలో మీరు మునిగిపోకండి, ఈ పార్టీల దీనిలో చిక్కుకుపోకండి. ఎవరి పార్టీ అభిమానం వాళ్ళకు ఉంటుంది, కాదని చెప్పను. కానీ జరిగేటువంటి ఇష్యూను మర్చిపోయి ఆ పార్టీ లైన్లనే పడి జరుగుతున్నటువంటి అంశాలను మీరు దాన్ని పక్కకు పెట్టి ఆ పార్టీ లైన్లోనే పోవడం వల్ల ఇలాంటి అక్రమాలు, అవినీతులు జరుగుతున్నటువంటి సందర్భాలు చాలా రకంగా చూస్తున్నాం. ముఖ్యంగా యువత కొంత అవగాహన తెచ్చుకోవాలి. రేపటి రాజకీయ బాట, మన రాజకీయ పరిస్థితులకు మనమే బాటలు వేయాలని చెప్పి కోరుకుంటూ న్యూస్ చదివే ప్రయత్నం చేస్తా.
అభివృద్ధి బాధ్యత నాదే. సీఎం రేవంత్ రెడ్డి గారు తన నివాసంలో, జూబ్లీ హిల్స్ తన నివాసంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి విలేకరుల సమావేశంలో మాట్లాడినటువంటి అంశాల మీద ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆశీర్వదించండి, అభివృద్ధి బాధ్యత నాదే, నన్ను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేస్తా అని చెప్పి నిన్న ప్రకటించినటువంటి మాటలు. అంతకుముందు సీఎంగా లేనకంటే ముందు 5 ఏళ్ల కాలంలో నేను అభివృద్ధి చేస్తా అని చెప్పి అప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఈ 3 ఏళ్ల కాలంలో అభివృద్ధి పనులు చేస్తా, నన్ను ఆశీర్వదించండి అని ఇప్పుడు మాట్లాడడం జరుగుతున్నది. పాలన బేరేజు వేసి మంచి నిర్ణయం తీసుకోండి. బారాసాకు ఓట్లు అడిగే అర్హతే లేదు, బారాస పార్టీ కట ఓట్లు అడిగే అర్హతే లేదు అంటూ ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు. గల్లీ ఎన్నికలతో మోదీకి ఏం సంబంధం? రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగంలో మన భారతదేశంలో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేసేటువంటి అధికారం ఉన్నది, ఎవరు ఎక్కడి నుంచైనా ఓటు అడిగేటువంటి అధికారం ఉన్నది. గల్లీ ఎన్నికలతోటి మోడీకి ఏం సంబంధం అని చెప్పి ముఖ్యమంత్రి గారు అడుగుతున్నటువంటి మాట. జనగణన అయ్యే వరకు జిల్లాల సరిహద్దులు మార్చవద్దని కేంద్రం ఆదేశాలున్నాయి. ఈ జిల్లాలు ఇటు ఇది మారుతాయి అవి మారుతాయి అనే అపోహలు ఏదైతే ఉన్నాయో అవి ఇప్పటికిప్పుడు జరిగేటువంటి ఆస్కారం లేదు, పరిస్థితి లేదు. అది జరిగినా కానీ ఇప్పుడు ఉన్న జిల్లాలను తీసేస్తే పరిణామాలు వేరే రకంగా ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆగ్రహానికి గురవుతారు. ఎందుకంటే అక్కడ ఏదైతే ఆ జిల్లాలు వచ్చినాయో అక్కడ కొంత వాళ్ళు అక్కడక్కడ ఆ యొక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతాయి కాబట్టి అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు అప్పటికప్పుడు చేంజ్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే లేవు అన్నట్టుగానే కనిపిస్తున్నాయి. ప్రతి మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ తెస్తాం, ప్రతి మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ తెస్తా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. 12 ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భాజపా తెలంగాణకు చేసిందేమీ లేదు. ఇక భాజపా పార్టీ మీద నిన్న ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈవినింగ్ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. 12 ఏళ్ల నుంచి వాళ్ళు కేంద్రం అధికారంలో ఉన్నారు, మన తెలంగాణకు చేసిందైతే ఏమీ లేదు అన్నట్టు మాట్లాడారు. 10 ఏళ్ల బారాస పాలనంతా అవినీతిమయం. 2 ఏళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టింది. వీటన్నిటిని బేరీజు వేసి సమాజానికి ఏమి మేలు చేస్తుంది ఆలోచించి మున్సిపల్ ఎన్నికల్లో ఓటు వేయాలి అని సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను పిలుపునిచ్చారు. ఈ 2 ఏళ్ల పాలనలో సమాజానికి ఏమి మేలు చేసిందని ఆలోచించి సమాజము కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని చెప్పి ప్రజలను కోరినటువంటి అంశము.
ప్రతి పురపాలక సంఘం అభివృద్ధి మాస్టర్ ప్లాన్ తయారు చేసి వచ్చే 3 ఏళ్లలో అభివృద్ధి పథంలో నడిపిస్తానని, ముఖ్యమంత్రిగా పురపాలక శాఖ మంత్రిగా ఈ బాధ్యతలను తీసుకుంటున్నానని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కు పట్టం కట్టాలని కోరారు. సోమవారం జూబ్లీ హిల్స్ లోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అనంతరం చిట్చాట్లో ముఖ్యమంత్రి మాట్లాడారు. సంపూర్ణంగా మాకు సహకరించి ఆశీర్వదిస్తే సమస్యలన్నీ పరిష్కరిస్తాం. వచ్చే 3 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. ఆ తర్వాత వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సైతం రెండోసారి గెలుస్తుంది. మోదీని చూసి ఓటు వేయాలని భాజపా వాళ్ళు అడుగుతున్నారు. ఈ ఎన్నికలకు మోదీకి ఏం సంబంధం? మున్సిపాలిటీలో పారిశుద్ధ్య సమస్య వస్తే తీర్చాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కదా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న ఈవినింగ్ తన నివాసంలో పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. మాకు ఇప్పుడు పురపాలక సంఘ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నాకు, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాకు, నేను దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక తీసుకొస్తా, ఈ మున్సిపాలిటీలను ఒక గాడిన పెడతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి అంతకుముందు కూడా ఐదేళ్ల కాలంలో మార్చి చూపిస్తా అన్నారు. 26 నెలలు అవుతున్నట్టున్నది. ఇంకొక 3 ఏళ్ళు సమయం ఉన్నది. మళ్ళీ ఇప్పుడు గెలిపియండి, తర్వాత కూడా మనదే ప్రభుత్వం వస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి ఈ 2 ఏళ్ల కాలంలో చేసి చూపెట్టాలి కదా. భాజపా మోదీని చూసి ఓటేయమంటున్నారు, వాళ్ళకు ఏం అర్హత ఉన్నది? ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలే కదా ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నది, వాళ్ళకి ఆ మోదీకి ఏం సంబంధం అన్నట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఎవరికి అయినా అధికారం ఉంటుంది, మాట్లాడడానికి ఎవరికైనా అధికారం ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ ఓటు హక్కు అడిగేటువంటి ఆస్కారం ఉంటుంది. ఓకే, ఇక ఇక్కడ కేటీఆర్ గారి దగ్గరికి వద్దాం. కేసీఆర్ను తిట్టడం తప్ప రేవంత్ చేసేదేమీ లేదు అని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఎవరి గురించి మాట్లాడుకున్నా ఇప్పుడు వాళ్ళు గత 10 ఏళ్ళు రాజ్యం వెళ్ళినప్పుడు చేసినటువంటి నిర్వాహకాల వల్ల ఇప్పటికీ కూలుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఈ రోజు దాకా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు, ఆ కాన్స్టిట్యున్సీలలో ఆ నియోజకవర్గంలో చేసినట్టు ఎమ్మెల్యేలు చేసినటువంటి దుర్మార్గాల వల్ల కేసీఆర్ కొంత చేసే ప్రయత్నం చేసిండు కాదనను, మధ్యలో వీళ్ళంతా దాన్ని ఇష్టం వచ్చినట్టుగా దోచుకు తినడం వల్ల ప్రజలకు అర్థమైపోయి వ్యతిరేక తీర్పిచ్చారు. సరే, ఇప్పుడు వీళ్ళు ఏదైనా చేస్తారనంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే కమిషన్ల కొట్లాటతోటి బాధపడుతున్నటువంటి, కొట్లాడుకుంటున్నటువంటి అంశాలు కనబడుతున్నాయి. కొంత అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే ప్రజలు. ఎవరికి ఓటేసినా కానీ చివరికి వచ్చేసరికి ప్రజలకు జరిగేటువంటి న్యాయం ఏది లేదు. రాజకీయ నాయకులు ఆ పార్టీల నాయకులకే లబ్ధి ఉంటుంది తప్ప సాధారణమైనటువంటి ప్రజలకు న్యాయం అనేది జరగదని చెప్పి కొంత అర్థం చేసుకుంటున్నారని అనుకుంటున్నాను నేనైతే. అయితే 6 గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటా, ప్రశ్నించాలి కంపల్సరీ, వద్దని చెప్పను. కేసీఆర్ గారు కూడా కొంచెం రావాలి. ఈరోజు వచ్చి మళ్ళీ ఒక 6 నెలల దాకా కూర్చుంటే ఆయన వచ్చినప్పుడు ప్రజలకు కొంచెం ఊపు వస్తున్నది. మళ్ళీ ఆయనను మరి రాణిస్తలేరా, ఆయన వస్తలేడా తెలుస్తలేదు. కానీ వారు కూడా రావాలి, ప్రశ్నించాలి. ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తేనే జరిగేటువంటి పనులు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. మొన్న నేను ఒక మీడియా పరంగా ఘట్కేసర్ దగ్గర మన ఏదైతే ఆ ఘట్కేసర్ సమీపంలో అందెశ్రీ వారి అక్కడ వారిని అక్కడ పెట్టిర్రో ఆడ ఒక గేట్ లేదు ఏది లేదు అని చెప్పి మనం మీడియా పరంగా దాన్ని వెలుగులోకి తెచ్చే ప్రయత్నం చేస్తే వెంటనే ఆడ గేట్ పెట్టిర్రు, ప్రశ్నించడము మన హక్కు, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆయుధము, ఖచ్చితంగా ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అధికారంలో ఉన్న వాళ్ళు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితి ఉండాలి. 2 ఏళ్లలో భారాస అధికారంలోకి వస్తుందని చెప్పి కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి మాట. 2 ఏళ్లలోకి వస్తుందా, మళ్ళా తర్వాత మళ్ళీ 10 ఏళ్ళకి వస్తుందా తెలియదు. కానీ ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి రావాలని చెప్పి మాలాంటి వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకంటే రాజకీయాలు మస్తు పిరమైపోయినాయి. ఇవాళ ఒక సర్పంచ్ నిలబడాలంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి దౌర్భాగ్యం ఏర్పడింది. ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి వస్తే, బహుజనుల రాజ్యం వస్తే వీటన్నిటికీ బ్రేక్ వేసే పరిస్థితి ఉంటుంది. విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నటువంటి డబ్బును దుర్వినియోగం చేయకుండా చూడాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. కాబట్టి ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి రావాలి, బహుజనుల రాజ్యం రావాలి. అందులో మీరు కూడా ఉండాలి. మీరు మొత్తమే ఉండొద్దని చెప్తలేము, అందులో మీరు కూడా భాగస్వాములుగా ఉండాలి. మీ మీ ఆలోచనలు, మీ మీ వీటిని చెప్పాలి ప్రజలకు, ఇట్లా చేస్తే ఇట్లా న్యాయం జరుగుతుందని చెప్పేటువంటి ఆస్కారం ఉండాలి. సీఎం రేవంత్ రెడ్డి నిత్యం కేసీఆర్ను తిట్టడం తప్ప చేసిందేమీ లేదని, తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డిని నమ్మి మోసపోయారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటామని మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఆయన హన్మకొండ జిల్లా పరకాల భూపాలపల్లి సభలో అక్కడ నిర్వహించినటువంటి రోడ్ షోలో ప్రసంగించినటువంటి కేటీఆర్. చిత్రంలో గండ్రా వెంకట్రామరెడ్డి కూడా, గండ్రా వెంకట్రామరెడ్డి, బండా ప్రకాష్ కూడా మనకు చిత్రం కనపడుతున్నటువంటి అంశం. ఇక బీఆర్ఎస్ వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు, మీరు కేసీఆర్ను తిట్టడం తప్ప వేరే ముచ్చటే తీస్తలేరు, ఇక మీరు చేసేది ఏమీ లేదు, 2 సంవత్సరాలలో మా పాలన వస్తుందని చెప్పి బీఆర్ఎస్ యువ నాయకుడు, బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. మరి కేసీఆర్ గారు కూడా రావాలి, వచ్చి మాట్లాడాలి. ఏదో ఇక ఒకసారి వచ్చి మళ్ళీ పోయి అటే పోతే ఎట్లుంటుంది? ఇక భాజపా నాయకులు మాట్లాడుతున్నటువంటి మాట, ఇక వీళ్ళ పార్టీలో ఏం జరుగుతుందో వీళ్ళకు కూడా అర్థమవుతుందో లేదో మరి. అట్లా కేంద్రం నిధులతోనే రాష్ట్రంలో పాలన, కేంద్ర నిధులతోటే రాష్ట్రంలో పాలన జరుగుతుంది అన్నట్టు మన బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు. బంగారు తెలంగాణ భాజపాతోనే సాధ్యం. ఈ బంగారం చల్లకుండా ఆయన బంగారం బంగారం అని ఇప్పుడు బంగారం రేటు పిరమైపోయింది, 1,70,000 అయినట్టుంది. అయినా మరి మా తెలంగాణ బంగారమే తెలంగాణ, కానీ ఆ బంగారాన్ని మొత్తం ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెంపుకుంటున్నారు, ఎవరు దొరికింది వాళ్ళు రాలగొట్టుకుంటున్నారు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మాట్లాడినటువంటి మాట, నిర్మల్లో రోడ్ షోలో మాట్లాడినటువంటి, మీటింగ్లో మాట్లాడినటువంటి మాటలు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్లు తెలంగాణ రాష్ట్రానికి పట్టిన రాహుకేతులని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తీవ్రంగా ధ్వజమెత్తారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం చంద్రశేఖరరావు ఇద్దరు కలిసి రాహులు కేతులట ఈ తెలంగాణ రాష్ట్రానికి. మరి వీళ్ళేందో మరి అర్థమైతలేదు. కాంగ్రెస్ భారస గ్రహం నుంచి బయటికి రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చుకోవాలంటే భాజపాకు అధికారం ఇవ్వాలని రాష్ట్ర ప్రజలను కోరారు. రాహువు, కేతువు, శని ఈ మూడింటిని తొలగించి బహుజనుల రాజ్యం రావాలి. రాహులు, కేతులు, ఇప్పుడు మీరు శని, ఈ మూడింటిని తొలగిస్తే ఫస్ట్ రాహువు రేవంత్ రెడ్డి, కేతువు కేసీఆర్, శని రామచంద్రరావు, మూడు అగ్రవర్ణాలే. మీరు అగ్రవర్ణాలు ఎప్పుడు దూషించం, కానీ మీరు ముగ్గురిని తొలగించి బహుజనులు వస్తే మేము సూర్యవంశం పాలన మేము సాధించుకుంటాం. అల్టిమేట్గా సూర్యుడే కదా మళ్ళా వీటికన్నిటికీ. మేము సూర్యునిలాగా బహుజనులను పాలించుకుంటాము. రామచంద్రరావు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు. కాంగ్రెస్ భారాస గ్రహణం నుంచి బయటికి రాష్ట్రాన్ని బంగారు తెలంగాణగా మార్చుకోవాలంటే భాజపాకు అధికారం ఇవ్వాలని, భాజపాకు అధికారం ఇవ్వాలంట. వీళ్ళ తొలగించి భాజపా అధికారం ఇస్తేనే వీళ్ళ శని అనేది తొలుగుతుందని అంటాడు. రాష్ట్ర ప్రజలను కోరారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో సోమవారం పుర ఎన్నికల ప్రచారం అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ధనిక రాష్ట్రం తెలంగాణను భారాస అప్పుల పాలయ్యేలా చేసింది. అప్పట్లో అప్పుల్లో ఉన్నా సరే రాష్ట్రాన్ని ఎలా దోచుకోవాలని కాంగ్రెస్ ఆలోచిస్తుంది. ఇదంతా చాలదన్నట్లు మరి నిర్మల్లో మాట్లాడినటువంటి మాటలు. అప్పుల్లో ఉన్నా కానీ భారతీయ జనతా పార్టీని గెలిపించండి, మేము దాన్ని ఎట్లా కొనసాగించాలో మాకు తెలుసు అని చెప్పి రామచంద్రరావు గారు మాట్లాడుతున్నారు. మీరు తీరా దగ్గరికి వచ్చినాక ఆ కానెత్తేసి కూర్చున్నారు. మీరు ఇక ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతలేదు. తీరా దగ్గరికి వచ్చినటువంటి మీ అధికారం వస్తుందో అనే అపోహ జనాలలో, ఆ నమ్మకం జనాలలో కలిగిన తర్వాత ఇక నేనుండాలంటే నేనుండాలి, నేనుండాలంటే నేను ఉండాలంటే గుంజితేనే తను మొత్తం కింద పడిపోయింది. ఇక అట్లాంటి మీరు ఈ రాహుకేతువులు శని మాకు వద్దు నాయన, బహుజనుల రాజ్యం రావాలని మేము చెప్పి కోరుకుంటున్నాము, బహుజనుల వర్గాలు కోరుకుంటున్నారు. ఓకే, thank you ప్రజలారా, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి R News HD live Telugu channel. నేను మీ Journalist Praveen. Thank you.